Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి స్కిన్ మీద ఉన్న నల్ల మచ్చలు పోవడానికి, స్కిన్ బ్రైట్ అవ్వడానికి, ఓపెన్ పోర్స్ కూడా ఉంటాయి కదండి, ఓపెన్ పోర్స్ తగ్గడానికండి. స్కిన్ గ్లాసీగా, అందంగా, నీట్గా, చాలా అందమైన చర్మాని కోసానికి మనము ఈ సోప్ ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే మీకు అర్థమవుతుందండి దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసాను అనేది మీకు ఈ వీడియో చూస్తేనే అర్థమవుతుంది. అసలు స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు కావాల్సింది పచ్చిపాలండి. పచ్చిపాలు, అలోవెరా. అలోవెరా మీరు ఫ్రెష్దైనా వేసుకోవచ్చు, బయట మార్కెట్లో దొరికే అలోవెరా అయినా వేసుకోవచ్చు అండి. పతాంజలి కానీ ఏ బ్రాండ్ అయినా పర్లేదు, మనకి అలోవెరా ఉంటే చాలు. అలోవెరా మన స్కిన్ని కూలింగ్ చేస్తుంది, ఓపెన్ పోర్స్ తగ్గిస్తుంది, స్మూత్గా చేస్తుంది అనమాట. సో చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి పాలు, అలోవెరా. సో దీంట్లో ఇంకా ఏమేమి కలుపుకోవాలో వీడియో చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. సో మంచి సోపు, మంచి స్మెల్ రావడానికి ఎసెన్షియల్ ఆయిల్ యూస్ చేస్తున్నానండి. మనం ఫేస్కి యూస్ చేస్తుంటే స్మెల్ బాగా వస్తుంది. సో మన స్కిన్ ముడతలేవి రాకుండా ఉండడానికి నేను గ్లిజరింగ్ యాడ్ చేస్తున్నాను. కొంచెం ఒక్క అర టీ స్పూన్ అంతా గ్లిజరింగ్ యాడ్ చేస్తున్నాను. ఇంకా ఈ మూడు ఇంగ్రీడియంట్స్ దీంట్లో కలుపుకొని మొత్తం మిక్స్ చేసుకోండి. సో గ్లిజరింగ్ అయితే మన స్కిన్ తొందరగా ముడతలు రాకుండా చూస్తుందండి. అక్కడ ముడతలు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నా కూడా అవి అక్కడితో ఆపేస్తుంది. స్కిన్ చాలా గ్లాసీగా, స్మూత్గా, నీట్గా కనిపిస్తుంది గ్లిజరింగ్ మనం యూస్ చేయడం వల్ల. సో ఇప్పుడు దాన్ని పక్కన పెట్టుకొని మనం సోప్ రెడీ చేసుకోవాలి కాబట్టి మనం ఒకటి బేస్ సోప్ తీసుకుందామండి. బేస్ సోప్ తీసుకొని సన్న ముక్కలు కట్ చేయాలి. మీకు ఇది కెమికల్ లేని సోప్ అండి, ఎలాంటి కెమికల్ ఉండదు. మనం బయట కొనే సోప్స్లలో ఏం కలుపుతారో మనకు తెలియదు కదండి, ఏమేమి కలుపుతారో, ఎన్ని కెమికల్స్ ఉంటాయో కూడా మనం చూడలేదు. బట్ బాగుంటుంది కాబట్టి మనం యూజ్ చేస్తాము. సో అలాగా ఏ కెమికల్ లేకుండా ఇలా ప్లెయిన్ సోపు, న్యాచురల్గా ఉండే సోపు మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది, సోప్ బేస్ అని. సో ఇది సన్న ముక్కలు కట్ చేసుకొని డబల్ హీట్ మెథడ్లో మనం హీట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక ప్యాన్ పెట్టుకొని వాటర్ పోసుకొని హీట్ చేసుకొని పైనుంచి ఇంకొక గిన్నె పెట్టుకొని సోప్ హీట్ చేసుకోవాలి. సోప్ మెల్ట్ అవుతుందండి. ఒక 2 మినిట్స్ మనం మిక్స్ చేసుకుంటే సోప్ మెల్ట్ అయిపోతుంది. సో మనం ఇంట్లోనే హోమ్ మేడ్ సోప్స్ యూజ్ చేసి మనం బాడీ, ఫేస్కి యూజ్ చేయడం వల్ల ఎలాంటి ర్యాషెస్ రావు అండి. స్కిన్ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఇవ్వదు. మనకి స్కిన్ చాలా హెల్దీగా, గ్లోయింగ్గా, గ్లాసీగా కనిపించాలి అని అంటే మనం ఇలాంటి సోప్స్, ఇంట్లో వాడే సోప్స్, హోమ్ మేడ్ సోప్స్ మనం యూజ్ చేయడం వల్ల మన స్కిన్ లాంగ్ టైం వరకు యూత్ఫుల్గా ఉంటుంది, యంగ్గా కనిపిస్తుంది. సో మనకి ఈ సోప్లో ఎలాంటి కెమికల్స్ లేవు కాబట్టి అస్సలు భయపడొద్దండి.
మేల్ కానీ ఫీమేల్ కానీ ఎవరైనా యూజ్ చేయొచ్చు. సో ఇప్పుడు మొత్తం నీట్గా మిల్క్ అంతా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి. ఆ మిల్క్ని ఇప్పుడు సోప్లో యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసుకోవాలి. సో ఈ సోప్ యూజ్ చేయడం వల్ల స్కిన్ డ్రై అవ్వడం కానీ, స్కిన్ మీద ఉన్న అది స్కిన్ పీల్ అవ్వే ఛాన్సెస్ ఉంటాయి కదండి కొందరికి. సో అలాంటి ప్రాబ్లమ్స్ కూడా స్కిన్కి మనం ఇది యూజ్ చేయడం వల్ల ఆ ప్రాబ్లం దూరం అవుతుందండి. స్కిన్ డ్రై అవ్వదు, చాలా స్మూత్గా స్కిన్లో ఉన్న pH balance కూడా మెయింటైన్ చేస్తూ ఉంటుంది సోపు. సో మనం ఈ సోప్ రెగ్యులర్గా వాడడం వల్ల సో మన ఫేస్ చాలా అందంగా హెల్తీగా కనిపిస్తుందండి. సో ఇప్పుడు సోప్ రెడీ అయిపోయింది కదండి. మనము సిలికాన్ మోల్డ్ తీసుకొని మనం సోప్స్ రెడీ చేసుకోవాలి. ఈ సోప్ వచ్చేసి మనం బయటనే పెట్టుకోవాలండి. బయట పెట్టుకుంటే ఒక 2 అవర్స్లో సోప్ గట్టి పడిపోతుంది. ఎక్కువ టైం ఏం పట్టదండి. 2 అవర్స్ 2.5 అవర్ పెడితే అయిపోతుంది, సోప్ గట్టిగా అయిపోతుంది. సో మనం ఈ సోప్ రెడీ చేసుకొని రెగ్యులర్గా స్టోర్ చేసి పెట్టుకొని యూజ్ చేయొచ్చండి. ఎలాంటి స్కిన్కి ప్రాబ్లం అయితే ఉండదు. చాలామంది పింపుల్స్ వచ్చిన తర్వాత గిల్లేస్తూ ఉంటారు, అది కూడా నల్లగా మచ్చలుగా మారిపోతుంది. సో అలాంటి ప్రాబ్లమ్ని కూడా ఈ సోప్ దూరం చేస్తుందండి. తప్పకుండా మీరు యూజ్ చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను చాలా యూజ్ చేస్తున్నాను కాబట్టే నేను మీకు చెప్తున్నానండి. అస్సలు మీరు డిసప్పాయింట్ అవ్వరు. చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ సోప్లో. ఎందుకంటే మిల్క్ మన స్కిన్కి వైట్ చేస్తుందండి. వైట్ చేయడం వల్ల మన స్కిన్ ఫేర్గా కనిపిస్తుంది. ఒక 1-2 టోన్ ఫేర్గా కనిపిస్తుంది అనమాట మన స్కిన్. చూసారు కదా సోప్ ఎంత చక్కగా మంచిగా గట్టిగా ఎండింది, ఎంత చక్కగా ఉందో చూడండి సోపు. సో మనం ఈ సోప్ని రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉండాలండి, బాడీ ఫేస్ మొత్తము. సో అలా యూజ్ చేయడం వల్ల మన స్కిన్ చాలా తొందరగానే బ్రైట్ అవుతుంది, వైట్ అవుతుంది, చాలా షైనీగా గ్లాసీగా కనిపిస్తుంది, చాలా మంచిగా నురుగా కూడా వస్తుందండి. మీరు అసలు డిసప్పాయింట్ అవ్వరు. తప్పకుండా ఈ సోప్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, హెయిర్కి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి, స్కిన్కి, పింపుల్స్కి. సో ఒక్కసారి వెళ్ళి చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. సో నా వీడియో కనుక మొత్తం మీకు చూసి నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి అయితే వెళ్ళండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేరు, సబ్స్క్రైబ్ చేయట్లేరు. ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ అండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు మరిన్ని వీడియోస్ కోసానికి నా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching.